ఈనాటి ఈ కార్యక్రమం సింగరేణి సంస్థలో పనిచేసేటువంటి దాదాపు 43,000 మంది ఉద్యోగస్తులందరికీ ప్రమాదవశాత్తు మరణిస్తే కోటి రూపాయల వరకు ఇన్సూరెన్స్ చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో చేపట్టడం జరగటమే కాకుండా ఈరోజు లాంచ్ కూడా చేస్తూ ఉన్నారు. ఇది నాకు తెలిసినంతవరకు కార్మిక లోకానికి, సంక్షేమ రాజ్యానికి ఒక చారిత్రాత్మకమైనటువంటి రోజుగా నేను భావిస్తూ ఉన్నాను. నాకు తెలిసి 1 కోటి రూపాయలు ఇన్సూరెన్స్ చేయటం అనేది ఇంతవరకు ఎప్పుడు జరగలేదు. ఇది ఇందిరమ్మ రాజ్యం ఈ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత సంక్షేమ రాజ్యంగా ముందుకు అడుగులు వేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం 6 గ్యారంటీలతో పాటు రాష్ట్రానికి వెలుగులు ఇచ్చేటువంటి సింగరేణిలో పనిచేసే కార్మికులందరూ కూడా ఈ ప్రభుత్వానికి అత్యంత ఇష్టమైనటువంటి కార్మికులుగా భావిస్తూ ఈ కార్మికుల్ని కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత కూడా ఈ ప్రభుత్వం భావించి ఈరోజు కోటి రూపాయలు ఇన్సూరెన్స్ కార్యక్రమాన్ని కూడా చేపట్టడం జరిగిందని చెప్పి మీ అందరికీ చెప్పడానికి చాలా సంతోషిస్తూ ఉన్నాం. కేవలం ఈ సింగరేణి కార్మికులు ప్రభుత్వ ఉద్యోగులుగా ఉన్నటువంటి వాళ్ళకి కాకుండా అవుట్సోర్సింగ్గా ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ చేసి వాళ్ళకు కూడా దాదాపు ఒక 25 నుంచి 30 లక్షల వరకు ఇన్సూరెన్స్ చేసేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం అనేది బహుశా ఇది దేశ చరిత్రలో ఎక్కడ కూడా అవుట్సోర్సింగ్ ఎంప్లాయీస్కి ఇన్సూరెన్స్ చేసినటువంటి వ్యవస్థ ఇంతవరకు లేదు. అది కేవలం తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రమే మొట్టమొదటిసారి దేశానికి ఆదర్శంగా చేస్తున్నటువంటి కార్యక్రమంగా కూడా ఈ సందర్భంగా ప్రకటిస్తూ ఉన్నాం. సింగరేణి సంస్థ మీద భారం లేకుండానే, భారం పడకుండానే ఉన్నటువంటి వ్యవస్థల్లోనే మేము చేస్తున్నటువంటి డిపాజిట్లు కానీ లేకపోతే ఇతరత్ర ఇస్తున్నటువంటి వ్యాపారం కానీ వీటన్నిటిని దృష్ట్యా ఉన్న అందుబాటులో ఉన్నటువంటి వనరులతోనే అదనంగా సింగరేణి వ్యవస్థ మీద రూపాయి కూడా భారం పడకుండా, ఒక్క రూపాయి కూడా భారం పడకుండా చేసేటువంటి ఈ ఇన్సూరెన్స్ కార్యక్రమం అనేది ఒక విశిష్టమైనది, ఒక అద్భుతమైన కార్యక్రమంగా నేను భావిస్తా ఉన్నాను. దీన్ని ఈరోజు మనం ప్రకటించుకోవటమే కాకుండా ఈ ఇన్సూరెన్స్ చేసేటువంటి కార్యక్రమాన్ని ఇవాళ ఎంఓయూ చేసేటువంటి కార్యక్రమం కేవలం అయితే ప్రకటించి వదిలేసేయటం కాదు, అందరి ముందు సాక్షాత్తు ఈ రాష్ట్ర ప్రజానికి మొత్తం అందరికీ తెలిసేటట్టుగా పబ్లిక్గా మీ అందరినీ ఆహ్వానించి, సమస్త మీడియాను కూడా ఇక్కడికి ఆహ్వానించి, అందరి మంత్రివర్గ సహచరుల మధ్యలో మాకున్నటువంటి సింగరేణి పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి శాసనసభ్యులు అందరి సమక్షంలో సింగరేణి కార్మికుల కోసం చేసేటువంటి కార్యక్రమాన్ని పబ్లిక్గా చేయాలనేటువంటి ఒక ఉన్నతమైన ఆలోచనతోనే ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ చేపట్టడం జరిగింది. ఇంతటి ఉన్నతమైనటువంటి కార్యక్రమాన్ని చేస్తున్నందుకు సమస్త తెలంగాణ ప్రజానికం అందరూ కూడా హర్షిస్తారని, అభినందిస్తారని ఆశిస్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యుల్ని ఈ ఎంఓయు సంబంధించినటువంటి కార్యక్రమాన్ని చేపట్టవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. Thank you.